హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను కిచిడి చేయబోతున్నాను. కావాల్సిన ఐటమ్స్ హోల్ గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి. నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యానికి ఒక గుప్పెడు ఎర్రపప్పు అయితే తీసుకున్నానండి. ఎర్రపప్పు తీసుకొని ఒక 1 అవర్ నానబెట్టాను. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి బొగాన పెట్టి ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు హోల్ గరం మసాలా అనేది వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు నేను పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, అది కూడా వేసేస్తున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేయండి. ఆనియన్, పుదీనా, పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆల్మోస్ట్ ఆనియన్ అయితే ఇక్కడ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఇప్పుడు నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి మళ్ళీ దీన్ని కలిపేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది, ఉల్లిపాయలు కూడా మగ్గాయి మనకి. నేను దీంట్లో అయితే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి సరిపడా వాటర్ అయితే 1.5 గ్లాస్ అండి. అదే వాటర్ నేను వేస్తున్నాను, సరిపోతుందండి. ఎందుకంటే బియ్యం కూడా మనం 1 అవర్ నానబెట్టాం కదా, ఈ 1.5 గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. మొత్తం ఒకసారి కలిపేసి ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మనకి ఎసరు అనేది మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఈ టైంలో రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసేసి ఒకసారి మొత్తాన్ని మంచిగా కలిపేయండి. కలిపేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకోండి, సరిపోతే ఓకే అండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసి ఎసరు అనేది చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి 5 మినిట్స్ అయితే బాయిల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మనకు ఆల్మోస్ట్ కిచిడి అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ దాన్ని వదిలేయండి. ఇప్పుడు కిచిడీకి మనం వెల్లుల్లిపాయ అండ్ పుదీనా కారం చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఐటెం చూడండి. వెల్లుల్లిపాయలు ఒకటి మొత్తం తీసేసుకున్నాను, తొక్క తీసి వేసుకోండి. పుదీనా అయితే కొంచెం తీసుకున్నానండి. కొంచెం తీసుకొని వాటర్లో కడిగేసి ఏమి వాటర్ లేకుండా వేసేసేయండి. ఇప్పుడు మనం ఈ పుదీనా వెల్లుల్లిపాయని ఏమి వేయకుండా కొంచెం కచ్చపక్క అయితే దంచేద్దాం. ఇప్పుడు చూడండి, నేను కచ్చపక్క అయితే దంచి పెట్టానండి. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు టేస్ట్ తగినంత సాల్ట్ అయితే మీరు వేసుకోండి.
ఇప్పుడు నేను కారం కూడా ఒక 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం దీంట్లో కారం ఉంటేనే బాగుంటుందండి. ఈ కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసి దీంట్లో వేసేయండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి కిచిడి వెల్లుల్లి పుదీనా కారం కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video friends.